హలో అండి, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ఈరోజు అయితే tirumala vlogని మీతో షేర్ చేసుకుంటాను. మెట్లు ఎలా ఎక్కాము అండ్ మా ట్రావెలింగ్ ఎలా జరిగింది, అండ్ అలాగే puttu ventrukalu తీయించేటప్పుడు కానీ తిరిగి వచ్చేటప్పుడు కానీ, అండ్ అలాగే కొద్దిగా ఇన్ఫర్మేషన్ కూడా మీతో షేర్ చేసుకుంటా అండి. అది కొంతమందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకండి, మిస్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. ఇలా ట్రైన్ ఎక్కేసామన్నమాట. ఈ ఎక్కేటప్పటికే నాకు కొద్దిగా జలుబు, దగ్గు, అలాగే జ్వరం వచ్చేసిండింది అనమాట. మిన్నుకి ఆల్రెడీ బిఫోర్ ఉండింది, నెబులైజర్ పెట్టించుకొచ్చాము. అన్ని ప్రికాషన్స్ అన్నీ తీసుకుని మేము ట్రైన్లో బయలుదేరామన్నమాట. అండ్ నాకు కూడా బాగాలేదనేసి నైట్ అంతా మా ఆయన జర్నీలో బాబుని ఎంగేజ్ చేశారండి. మా ఆయన ఎంత సపోర్టివ్ అంటే, ఆయన సపోర్ట్ వల్ల నేను ఇన్ని జాబ్స్ కావచ్చు, ఈ లైఫ్ని ఇంత మంచిగా లీడ్ చేస్తున్నా అనిపిస్తుంది నాకు చాలా టైమ్స్. అండ్ అలాగే ఫోర్ ఓ క్లాక్కి ఇక్కడ అలిపిరి దగ్గర దిగేసామన్నమాట. సో ఇక్కడ లగేజ్ అంతా పెట్టేసి, అంటే మిన్ను ఇంకా ఫీడింగ్ baby కాబట్టి, అండ్ అలాగే వాడికి సంబంధించిన ఉగ్గు, సెర్లాక్, అండ్ అలాగే వేడి వాటర్, పాలు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ అరేంజ్ చేసుకుని ఒక బ్యాగ్లో పెట్టేసుకుని ఆ తర్వాత లగేజ్ పంపాలి అని చెప్పేసి అలిపిరి దగ్గర లగేజ్ కౌంటర్ ఉంటుంది కదా, అక్కడ పెట్టాలి అనేసి ఇక్కడ ఆగాము. అండ్ అప్పటికి కౌంటర్ ఓపెన్ అవ్వలేదంట. సో మేము ఇటు సైడ్ వెయిట్ చేస్తున్నాం, బట్ బ్యాక్ సైడ్కి ఓపెన్ చేస్తారండి. చాలామంది ఇటు సైడ్ వెయిట్ చేస్తారు కదా, అలా కాదండి, వెనక వైపు అంటే మనం ఏదైతే లగేజ్ పెట్టడానికి వస్తామో అవతలి వైపు, అంటే ఆ బ్లాక్కి అవతలి వైపు పెట్టించుకుంటున్నారంట. మీరు కూడా అటు వెళ్ళి ఎవరైనా ఇక్కడ వెయిట్ చేస్తున్నట్లయితే మీరు అక్కడ వెయిట్ చేయండి, ఎందుకంటే మాకు ఇక్కడ half an hour wait wait చేయాల్సి వచ్చింది మాకు తెలియక. ఇంకా ఓపెన్ చేస్తారు ఇంకా ఓపెన్ చేస్తారు అనుకుంటున్నాం, కానీ చేయట్లేదు అనమాట. ఒక పూలు అమ్మే ఆవిడ చెప్పారు నాకు అవతల సైడ్ అండి అని చెప్తే మేము అవతలకి వెళ్ళాము. బాబుని పెట్టుకుని నేను ఇలా వెయిట్ చేస్తే ఇంకా మా ఆయన వాళ్ళు ఒక వన్ అవర్కి లగేజ్ అంతా పెట్టొచ్చారు. ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే ఎలక్ట్రిక్ కెటిల్ తెచ్చుకున్నాం మేము. వేడి వాటర్ రూమ్లో ఏమైనా ఇబ్బంది అవుతుందేమో, బాబుకి ఫార్ములా మిల్క్ కదా, ఎలా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి దానికోసం అని చెప్పేసి తెచ్చుకున్నాం అనమాట. కెటిల్ వచ్చేసి లగేజ్ బ్యాగ్లో రిజెక్ట్ చేశారండి. దయచేసి ఎవరైనా వెళ్తుంటే గనక ఎలక్ట్రిక్ వస్తువులు ఏం తీసుకెళ్ళకండి, ఎందుకంటే చెక్ పోస్ట్ దగ్గరే పక్కకు పెట్టేస్తారు. మళ్ళీ మీరు తిరిగి రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే కలెక్ట్ చేసుకోవచ్చు, వాళ్ళు ఏం పడేయరండి. అండ్ అలాగే టిఫిన్ చేసుకుని ఇంకా మేము ఆ కెటిల్ కూడా సపరేట్గా అలిపిరి చెక్ పోస్ట్ దగ్గర పెడతారంట అండి ఎలక్ట్రికల్ థింగ్స్ అన్ని, అక్కడ పెట్టేసి వచ్చారనమాట మా ఆయన. ఇంకా మేము మిన్నుని తీసుకుని టిఫిన్ చేసేసుకుని వాడికి సిరప్స్, వాడి ఉగ్గు ఏదైతే ఉందో వాడికి అన్ని అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుని మంచిగా మళ్ళీ మేము మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసాం. నాకు ఆల్రెడీ కోల్డ్ కాఫ్ ఫీవర్ కదండి, నేను ట్యాబ్లెట్స్ వేసుకుని ఎక్కాను, కానీ చేతనవ్వట్లేదన్నమాట. ఆ కూల్ వెదర్కి నాకు బాడీ అస్సలు సపోర్ట్ చేయట్లేదు. వీళ్ళంతా చూడండి పసుపు కుంకుమ రాస్తూ అలా మోకాళ్ళ పైన వెళ్తూ అడుగడుగున I mean మెట్టు మెట్టుకి దీపం వెలిగించి వెళ్ళే వాళ్ళు కానీ వీళ్ళ వీళ్ళందరి నిజంగా వీళ్ళందరి భక్తికి హ్యాట్స్ ఆఫ్ అండి.
దైవిక్ చిన్నోడు దా దా నానా దాయే, అటువైపు కాదురా ఇట్రా.
మోకాళ్ళ పర్వతం ఇలా ఏ టు జెడ్ అంతా దాటుకుని ఫైనల్లీ స్టెప్స్ ఎక్కడం అయిపోయిందండి. కాలినడకన వెళ్ళిన ప్రయాణం గురించి ఫుల్గా ఒక వీడియో తీశాను, దానికి సంబంధించిన వీడియో అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంకెవరైనా చూడనట్లయితే చూడండి. ఆ వీడియో కూడా చాలా బాగుందండి. మేము మిన్నుతో ఎలా కష్టపడి పైకి ఎక్కాము అనేది వీడియో తీశాను అనమాట. పైకి వచ్చేసిన తర్వాత మనం అలిపిరి దగ్గర ఇచ్చింది కదా, ఆ లగేజ్ని పైన కలెక్ట్ చేసుకుని, ఇక్కడేం పైన ఆటోస్ ఉండవు కదా, ఇలా క్యాబ్స్ కానీ ఆటోస్ I mean ఇలా కార్స్ కానీ జీప్స్ కానీ ఇవే ఉంటాయి కాబట్టి వాటికి వచ్చేసామన్నమాట. మేము వచ్చిన ప్లేస్ నుంచి ఫ్రీ బస్ అవైలబుల్లో లేదండి, అందుకోసం అని చెప్పేసి ఇలా తీసుకున్నాము. మేము వాసవి భవన్లో తీసుకున్నాం అనమాట రూము. యాక్చువల్గా మేము తీసుకోలేదు, డోనర్ ఉన్నారనమాట. డోనర్ ద్వారా మా ఆయన వాళ్ళ సారు, అంటే మా ఆయన ఒక బిల్డర్ దగ్గర వర్క్ చేస్తారు కదా, ఆ సార్కి తెలిసిన పర్సన్ అన్న డోనర్ అనమాట వాసవి భవన్కి. సో ఆ అన్నకు సంబంధించిన రూమ్ని మనకి ఇప్పించారు. ఆయన అమెరికాలో ఉంటారు. ఆయన డొనేట్ చేయటం వల్ల I think yearly five five times I mean five days visit చేయొచ్చు అనుకుంటాను. ఆ ఫైవ్ డేస్కి సంబంధించిన దాంట్లో మనకి వన్ డే ఆయన టోకెన్ ఇచ్చి మనకి ఉండనిచ్చారనమాట. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ పే చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగుంది రూమ్ కానీ ఫెసిలిటీ కానీ. అక్కడ మా అదృష్టం కొద్దీ వాసవి భవన్లో hot water, cool water, normal water అవన్నీ ఉన్నాయండి. సో వాడికి సంబంధించిన థింగ్స్ అన్నీ అరేంజ్ చేసుకుని మళ్ళీ వాడికి సెర్లాక్ పెట్టేసుకుని, ఇంకా వాడికి సిరప్స్ వేసేది ఉంది కదా అవన్నీ వేసేసి ఆ టైంకి అన్న సత్రంలో అన్నం పెట్టరండి, ఎందుకంటే ఫైవ్ థర్టీ అయింది మాకు అప్పటికి. సో అందుకోసమని నందకంకి వచ్చేసి, మాకు దగ్గరలో నందకం ఉందండి. ఇటు వెళ్తే మాడవీధులు వస్తాయన్నమాట. అటు టెంపుల్కి వెళ్ళొచ్చు, వెంగమాంబ దగ్గరికి వెళ్ళొచ్చు, ఇటు వస్తే నందకంకి వెళ్ళొచ్చు. ఫ్రీ బస్ ఉంటే ఫ్రీ బస్ ద్వారా నందకం దాకా వచ్చేసామన్నమాట. సో మా తమ్ముడు మెయిన్గా puttentrukalu తీయించాలి కాబట్టి, I mean కత్తెర్లు వాడే ఫస్ట్ కట్ చేయాలి కాబట్టి ఇంకా మా తమ్ముడిని తీసుకుని ఇక్కడ టికెట్ తీసుకుని అయితే వచ్చేసాము. బయట వచ్చేటప్పుడు ఏ టైం అవుతుందనేసి కొద్దిగా ఫుడ్ కూడా తినేసి వచ్చామండి. అప్పుడెప్పుడో పొద్దున్న తిన్నదే కదా, మళ్ళీ ఇప్పుడే తిన్నామన్నమాట.
గోవిందా గోవిందా.
మేమైతే ఇంకా రూమ్కి వచ్చేసామండి. నన్ను డ్రాప్ చేసి మా ఆయన వెళ్ళారు. నేను వాడికి స్నానం చేయించి మళ్ళీ ఉగ్గు పెట్టేసి వాడిని అలా పడుకోబెట్టేసుకున్నాను. అండ్ సిరప్స్ కూడా వేసేసాను. ఫైనల్గా గుండెలో చాలా అంటే చాలా ముద్దుగా అనిపించాడండి నాకు. నా దిష్టే తగులుతుందేమో అనిపించింది. ఇంకా ఆ తర్వాత నేను రూమ్ అంతా కొంచెం అడ్జస్ట్ చేసుకుని ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. ఈవినింగ్ తిన్నదే, ఇంకేం నాకు తినాలనిపించలేదు. మా ఆయన అయితే వెంగమాంబకి వెళ్ళారనమాట, అక్కడ తినేసి వస్తాను నేను అని చెప్పేసి. అండ్ మా తమ్ముడిని సర్వదర్శనానికి పంపాం. యాక్చువల్గా ఏమైందంటే మీకు వన్ ఇయర్ లోపు baby ఉంటే కనుక మీ baby బర్త్ సర్టిఫికేట్ చూపిస్తే ఆర్ ఆధార్ కార్డ్ చూపిస్తే వన్ ఇయర్ లోపు baby కి సంబంధించిన మదర్, ఫాదర్, వాళ్ళ baby కి సంబంధించి బ్రదర్ కానీ సిస్టర్ కానీ ఉంటే మొత్తం ఆ ఫోర్ మెంబర్స్ వెళ్ళొచ్చు. లేదంటే baby, మదర్, ఫాదర్ కంపల్సరీ వెళ్ళొచ్చండి. మీరు బర్త్ సర్టిఫికేట్ ఒరిజినల్ని జిరాక్స్ని తీసుకెళ్ళండి, లేదంటే ఆధార్ కార్డు ఒరిజినల్ని జిరాక్స్ని తీసుకెళ్ళండి. నైంటీ నైన్ పర్సెంట్ మీరు బర్త్ సర్టిఫికేటే తీసుకుని వెళ్ళండి. బర్త్ సర్టిఫికేట్ తీసుకున్నట్లయితే మీకు చాలా అంటే చాలా యూజ్ ఉంటుంది. డైరెక్ట్గా మీరు శుభదం లైన్లోకి పంపుతారండి. Just one and half to two hours లోపే దర్శనం అయిపోతుంది. సో ఆ డీటెయిల్స్ కావాలి అంటే ఇంకా నాకు ఫర్దర్గా మెయిల్ ఐడి నా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. నన్ను ఎవరైనా కాంటాక్ట్ అయినా కూడా మీకు చెప్తాను. జస్ట్ మీ బర్త్ సర్టిఫికేట్ ఉంటే దాని ఒరిజినల్ జిరాక్స్ తీసుకెళ్ళండి. baby తో పాటు పేరెంట్స్, baby కి ఒక బ్రదర్ కానీ సిస్టర్ కానీ ఉంటే వాళ్ళని కూడా అలో చేస్తారనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే నేను ఎస్పెషల్లీ షేర్ చేసుకోవాలనుకున్నా అండి, అందుకే గుర్తుపెట్టుకుని షేర్ చేస్తున్నా. ఇంకా వీడు మార్నింగ్ లేచిన తర్వాత చూడండి, నేను ఇందాక చూపించిందంతా మేము తీసుకున్న రూమ్ దగ్గర వ్యూ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉందండి. నాకైతే చాలా నచ్చింది అనమాట. అండ్ అలాగే మీకు చెప్పడం మర్చిపోయానండి, రూమ్ కూడా చాలా రీజనబుల్ అండి. డోనర్ మాకు ఇవ్వటం వల్ల చాలా ప్లస్ పాయింట్ అయింది. baby తో ఉన్నాం కదా, అందుకోసమని డేర్ చేయలేదు మేము.
మిన్నుకి
ఇంకా కొంచెం హెల్త్ సెట్ అయింది కదా, నాకు చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా ఏమైందంటే మేము ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోకముందే ఇలా దర్శనం టికెట్స్ కూడా బుక్ చేసుకోవాలనుకున్నాం. కానీ మాకు బర్త్ సర్టిఫికేట్ ద్వారా baby కి ఫ్రీగా ఉంటుంది కాబట్టి మా తమ్ముడికి బుక్ చేయడానికి వర్చువల్ కళ్యాణోత్సవం ద్వారా బుక్ చేశామండి. యాక్చువల్గా ఏమవుతుందంటే ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నాక మూడు వందల టికెట్కి అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నాక పేమెంట్ చేస్తాం కదా. బట్ వర్చువల్ కళ్యాణోత్సవంకి ఎలా అంటే ముందుగానే డబ్బులు కట్టేసి ఆ తర్వాత రిజిస్ట్రేషన్ చేయాలండి. అమౌంట్ అయితే కట్ అయింది కానీ రిజిస్ట్రేషన్ టైంకి వర్చువల్ కళ్యాణోత్సవం టికెట్స్ కూడా అయిపోయాయండి. ఇంకా మా తమ్ముడికి మేము వెళ్ళాలనుకుండే డేట్స్లో ఎలాంటి టికెట్స్ లేవండి. భూదేవి కాంప్లెక్స్ అక్కడ ఇస్తారు కానీ బట్ ఒక డ్రైవర్ అన్న ఏం చెప్పారంటే జస్ట్ ఫైవ్ టు సిక్స్ అవర్స్లో అయిపోతుంది దర్శనం, వెళ్ళండి, ఏం టికెట్స్ అవసరం లేదు, చాలా సింపుల్గా జరుగుతుంది అని చెప్పేసి చెప్పారనమాట. అంటే మేము వెళ్ళిన టైంలో అందుకోసమని తీసుకెళ్ళలేదు.
దేవుడి దయ వల్ల అసలు టికెట్స్ లేకుండానే మా తమ్ముడికి మా తమ్ మా బాబుకి వెంట్రుకలు puttentrukalu ఎయిట్కి తీయించి తను క్యూ లైన్లోకి వెళ్ళాడనమాట. నైట్ టూ ఓ క్లాక్ అంతా వచ్చేసాడు. అంటే ఫైవ్ అవర్స్లో తనకి దర్శనం అయిపోయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫైనల్లీ అందరం కలిసి అయితే వచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఆ శారీ కానీ నాకు, మా మిన్నుకి అండ్ అలాగే మా ఆయనకి మా అమ్మ బట్టలు పెట్టిందనమాట మా తమ్ముడితో పంపించి. సో ఆ క్లిప్పింగ్ అయితే నేను తీయలేకపోయాను, ఎందుకంటే మా తమ్ముడు బట్టలు ఇస్తున్నాం కదా మేము తీసుకుండేసరికి. అండ్ ఇక్కడ వచ్చేసి వరాహస్వామిని దర్శించుకుని ఆ తర్వాత మెయిన్ టెంపుల్ని దర్శించుకోవాలంటారు కదా, ఆ విధంగా మెయిన్ టెంపుల్ని కూడా దర్శించుకున్నామన్నమాట. ఇంకో విషయం చెప్పలేదండి, మా అత్తమ్మ వాళ్ళు కానీ మా మామయ్య కానీ వీళ్ళంతా ఎందుకు రాలేదంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చాలా అంటే చాలా సింపుల్గా puttentrukalu తీయిస్తారండి. వైశ్యాస్ అనమాట వీళ్ళు. మెయిన్గా వీళ్ళకి నామకరణము ఇవి ముఖ్యం అనమాట. puttentrukalu చాలా సింపుల్గా తీస్తారు. అండ్ అలాగే ట్రైన్కి మా అత్తమ్మ మా మామయ్య మేము రాలేము అని చెప్పేసి చెప్పారనమాట. అండ్ మా అత్తమ్మ ఇప్పటికే చాలా ఖర్చులు వచ్చేసాయి ఫంక్షన్ అవి ఇవి అనేసి, సో మీరు వెళ్ళి రండి నో ప్రాబ్లం, నేను ఏమనుకోను, మామయ్య కూడా ఏమనుకోరు, మీ అమ్మ మీ నాన్న వస్తానంటే పిలుచుకెళ్ళండి అన్నారు. కానీ అమ్మ నాన్న కూడా అత్తమ్మ వాళ్ళు రాకపోతే బాగోదనేసి అండ్ ఇంకా వేరే రీజన్స్ వల్ల వాళ్ళు కూడా రాలేకపోయారండి. అందుకే అత్తమ్మ వాళ్ళు మా ఇళ్ళలో ఇలాగే తీస్తారమ్మా, ఏం కాదు మీరు వెళ్ళండి, ఇవేం పట్టించుకోకండి అంటే ఇంకా మేము మేము నలుగురమే అంటే నేను మా ఆయన మా తమ్ముడు మా బాబు కలిసి దర్శనానికి వచ్చేసామన్నమాట. సో ఫైనల్లీ దర్శనం అయితే చేసేసుకుని ఇంకా ఆ తర్వాత మళ్ళీ కార్ మాట్లాడుకున్నాం. కార్ ఎందుకు మాట్లాడుకున్నాం, ఫ్రీ బస్ కానీ I mean కిందికి బస్సెస్ ఉంటాయి కదా, దాంట్లో ఎందుకు వెళ్ళలేదంటే మేము అలిపీర్ దగ్గర మాకు సంబంధించిన ఎలక్ట్రిక్ కెటిల్ ఇచ్చాం కదా, అది కలెక్ట్ చేసుకోవాలి అంటే మాకు బస్ అయితే ఆపరు కదా, మళ్ళీ బాబుతో ఇంత లగేజ్తో మాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఒక just hundred to one fifty డిఫరెన్సే అనమాట బస్కి కార్కి. అందుకోసం అని చెప్పేసి మేము ఇలా కార్ని మాట్లాడుకుని డైరెక్ట్గా railway station కి అయితే వెళ్ళిపోయామన్నమాట. దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. తలనీలాలు మా ఆయన మా తమ్ముడు మా మిన్ను తీసి ఇచ్చేశారు. నేనైతే కత్తెరలు ఇచ్చాను అనమాట. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అంటే లేడీస్ కూడా గుండు చేయించుకునే పద్ధతి ఏం లేదనమాట, అందుకోసమని నేను జస్ట్ కత్తెరలు ఇచ్చాను. దర్శనం బాగా జరిగింది అండ్ ఇంటికి కూడా సేఫ్గా రీచ్ అయిపోయామండి. ఫైనల్లీ ఎండ్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఏదైనా యూస్ఫుల్ అనిపిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. అండ్ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మా వాసవి భవన్లో మాకు ఇచ్చిన రూమ్ టూర్ అయితే నెక్స్ట్ ఒక చిన్న క్లిప్పింగ్ నెక్స్ట్ వీడియోలో పెడతానండి. Thanks for watching. Bye bye.